హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోగలిగే ఒక రైస్ ఐటెంని అయితే నేను చేసి చూపించబోతున్నాను. మనకింట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు అన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్క వెల్లుల్లి గడ్డనైతే ఈ విధంగా పాయలుగా అయితే ఒలిచి పెట్టుకున్నానండి. ఈ వెల్లుల్లిపాయలు వేసేసుకొని లైట్గా అలా వేయించుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు, ఐదు నుంచి ఆరు ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో ఈ మూడింటిని బాగా వేయించుకోవాలన్నమాట. నేనైతే ఎండుమిరపకాయలు వేసుకున్నాను కదండి. ఈ ఎండుమిరపకాయల ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయలు అయినా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ అయితే తీసేసుకొని వీటన్నింటినీ కూడా ఈ మిక్సీ జార్లకు వేసేసుకొని మనం కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరి మెత్తటి పేస్ట్లా కాకుండా ఈ విధంగా బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ అయితే పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాసోలు కూడా వేసేసుకొని కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఆనియన్ని ఒక్క ఆనియన్ అయితే ఈ విధంగా సన్నగా తరిగి తీసుకున్నానండి. ఈ ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కొద్దిగా, అలాగే ఒక్క క్యాప్సికమ్ని అయితే నేను ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. వేసేసుకొని ఇవి తొందరగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకొని ఈ వీటన్నింటినీ ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటాలంతా కూడా మనకి బాగా మెత్తగా కరిగిపోవాలన్నమాట ఈ ఆయిల్లో. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులో మసాలాలు అయితే వేసుకోవాలండి. చిటికెడంత పసుపు, ఒక స్పూన్ దాకా సాంబార్ పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ దాకా కారం అయితే వేసేసుకొని ఒకసారి అలా వేయించుకున్న తర్వాత మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలాలు, అది కూడా ఇప్పుడు వేసేసుకొని ఈ మసాలాలంతా కూడా మనము ఈ విధంగా కలుపుతూ బాగా వేయించుకోవాలన్నమాట. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే సరిపడా ఉప్పుని ఈ టమోటా ముక్కలు వేసుకున్నప్పుడే వేసేసాను అనమాట. చూడండి, ఈ విధంగా మనకి టమాటో, క్యాప్సికమ్, మసాలాలు అంతా బాగా వేగిన తర్వాత మనము ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్కి సరిపడా వాటర్ని ఇప్పుడు వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నానండి. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా ఎసరు మరుగుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్న ఈ రైస్ని ఒకటి రెండు సార్లుగా బాగా వాష్ చేసుకొని రైస్ మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకున్నారనుకోండి, ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పుదీనానైతే ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మనకి రైసు సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు ఇలాగ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలాగ ఉడికించుకోవడం వల్ల మనకి రైస్ మొత్తం కూడా మసాలాలంతా బాగా పడుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైనుండి ఒక స్పూన్ అంతా నెయ్యిని వేసేసుకొని మనం ఎక్కువ కలపకుండా పైనే ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెండు విజిల్స్ అయితే పెట్టుకోవాలి. నార్మల్గా మనము రైస్ బాతులు చేసుకుంటూ ఉన్నప్పుడు డైరెక్ట్గా రైస్ వేసేసి విజిల్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. అప్పుడు ఏమవుతుందంటే మసాలాలంతా పైన ఉంటుంది, రైస్ మాత్రం కింద ఉంటుంది అనమాట. రైస్ మొత్తం మసాలాలు అయితే అస్సలు కలసదు కదండి. నేనైతే రెండు విజిల్స్ పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. రైస్ని మనం సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత విజిల్ పెట్టుకున్నాం కాబట్టి రైస్ మొత్తము కూడా మసాలాలు బాగా పట్టిందనమాట. ఇలా చేసుకున్నాం అనుకోండి మనకి రైస్ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. ఇలాగా వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని ఏదైనా చట్నీలతోటైనా సర్వ్ చేసుకొని తినచ్చు, లేదంటే ఒట్టి రైసే తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఇళ్ళల్లో వెజిటబుల్స్ ఏమీ లేవు అన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి చట్నీలు అవసరం లేదు, ఏం అవసరం లేదండి, ఒట్టి రైసే తినేయచ్చు అనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.